అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించినటువంటి సుంకాలతో ప్రపంచవ్యాప్తంగా ఆందోళన నెలకొన్నటువంటి వేళ భారత వాణిజ్యానికి శుభవార్త అందింది. 2025 ఆగస్టులో భారతదేశం వాణిజ్య రంగంలో అద్భుతమైనటువంటి ప్రదర్శన చేసిందని చెప్పాలి. అయితే ఈ నెలలో దేశం మొత్తం 69.16 బిలియన్ల డాలర్ల ఎగుమతి సాధించింది. ఇది గత సంవత్సరం ఆగస్టులోని 63.25 బిలియన్ డాలర్లతో పోల్చుకుంటే 9.34% పెరుగుదల. ముఖ్యంగా వస్తువుల ఎక్స్పోర్ట్స్ 32.89 బిలియన్ డాలర్ల నుండి 35.10 బిలియన్ డాలర్లకు పెరిగింది. అలాగే సేవల ఎగుమతులు కూడా 30.36 బిలియన్ల డాలర్ల నుంచి 34.06 బిలియన్ల డాలర్ల వరకు చేరుకుంది. ఈ రెండు రంగాలలోనూ కూడా ఉత్సాహమైనటువంటి పెరుగుదల చోటు చేసుకుంది. అంతేకాకుండా దిగుమతులు తగ్గడం కూడా మంచి సంకేతంగా భావించవచ్చు. ఆగస్టులో దేశానికి వచ్చినటువంటి వస్తువుల సేవల మొత్తము 79.04 మనం దిగుమతి చేసుకునేవి ఇతర అమెరికా నుంచి అయితే బిలియన్ డాలర్లుగా ఉండగా గత సంవత్సరం అదే నెలలో ఇది 84.99%, అంటే సుమారు 84 బిలియన్ డాలర్లు ఉండేది, ఇక్కడ తగ్గింది. వాణిజ్య లోటు కూడా గణనీయంగా తగ్గి 9.88 బిలియన్ల డాలర్ల వద్ద నిలిచింది. గత సంవత్సరం ఇది 21.73 బిలియన్ డాలర్లుగా ఉంది. ఇప్పుడు మన దేశం ఎక్కువగా ఎగుమతులు చేసి తక్కువగా దిగుమతులు చేసుకోవడం వల్ల మన నుంచి ఎక్కువగా వెళ్తుంది, అటు నుంచి తక్కువగా వస్తుండడం వల్ల అంతర్జాతీయ మార్కెట్లో మన పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఇప్పుడు ఈ ఎగుమతుల వృద్ధికి పలు కారణాలు కూడా ఉన్నాయండి. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇంజనీరింగ్ వస్తువులు, ఉత్పత్తులు, రత్నాలు, ఆభరణాలు, పెట్రోలియం ఉత్పత్తులు, మందులు అనుకున్న దానికంటే ఎక్కువ విక్రయాలు జరుగుతున్నాయి. రత్నాలు, ఆభరణాల ఎగుమతులు 15.57% పెరిగి 2.31 బిలియన్ల డాలర్లకి చేరుకోగా, పెట్రోలియం ఉత్పత్తుల ఎగుమతులు 6.54% పెరిగి 4.20 బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇక మందులు, ఔషధాలు ఎగుమతులు వాటికి సంబంధించి 6.94% పెరిగి 2.51 బిలియన్ డాలర్ల వరకు చేరింది. అయితే భారత్లో తయారైన చౌకైన జనరిక్ ఔషధాలపైన ప్రపంచవ్యాప్తంగా భారీ డిమాండ్ ఉండటం కూడా ఈ ఎగుమతుల పెరుగుదలకు ఒకంత కారణమే. అయితే ఈ సమయంలో అమెరికా ప్రభుత్వం విధానం కూడా ప్రభావం చూపించింది. 2025లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశంపై 50% సుంకాలు విధించినటువంటి విషయం తెలిసిందే. ఫలితంగా భారత్ నుంచి అమెరికాకు జరిగే ఎగుమతులు గణనీయంగా తగ్గి 7.2 శాతానికి పడిపోయాయి. ఇది 9 నెలల్లో కనిష్ట స్థాయిని స్పష్టం చేస్తుంది. అయితే ఇక్కడ ఆశాజనకమైనటువంటి విషయం ఏమిటంటే, భారత ఎగుమతిదారులు ఇతర దేశాల మార్కెట్లను అన్వేషించడం ప్రారంభించారు. అమెరికా సుంకాల ప్రభావాన్ని ఎదుర్కొంటూ భారత్ ప్రస్తుతం కొత్త ఎగుమతి మార్కెట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తుంది. వాణిజ్య కార్యదర్శి సునీల్ బర్త్వాల్ చెప్పేదేంటి, ఈ మార్పును ప్రభుత్వ విధానాల ఫలితమని ఆయన చెప్తున్నారు, అభివర్ణిస్తున్నారు. ప్రపంచ ఆర్థిక అనిశ్చితి, విధాన మార్పుల మధ్య భారత ఎగుమతిదారులు బలంగా నిలబడుతూ దేశ ఆర్థిక వ్యవస్థకు గట్టి మద్దతుగా నిలిచారని తెలిపారు. ఈ మొత్తం వృద్ధి దేశానికి ఆర్థిక భద్రతను మాత్రమే కాదు, అంతర్జాతీయ మార్కెట్లో భారత స్థానం కూడా మెరుగుపరుస్తుందని చెప్తున్నారు. నమస్తే.